Welcome to Hyderabad property మరియు real estate న్యూస్ అనాలిసిస్. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. ఈ రోజు మన అనాలిసిస్ లో Hyderabad real estate రంగానికి సంబంధించిన కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. ఒకవైపు ఉన్నత స్థాయి అధికారుల చుట్టూ అల్లుకున్న భూ వివాదాలు, మరోవైపు ప్రభుత్వం ఆక్రమణలపై ఉక్కు పాదం మోపుతున్న తీరు. వీటితో పాటు అసలు ఈ సమస్యల మూలాల్లోకి వెళ్లి వ్యవస్థను ఎలా సరిదిద్దుతున్నారో చూద్దాం. భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల గురించి మాట్లాడుకుంటూనే క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఓ పెద్ద వైఫల్యాన్ని కూడా మనం లోతుగా పరిశీలిద్దాం. సరే, ముందుగా నాగారం భూ వివాదంతో మొదలు పెడదాం. ఇది ఏదో మామూలు ల్యాండ్ డిస్ప్యూట్ కాదండి. ఎందుకంటే ఇందులో ఏకంగా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పేర్లు వినిపిస్తున్నాయి. అందుకే ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత హాట్ టాపిక్ అయింది. సో విషయం ఏంటంటే, మహేశ్వరం మండలం నాగారం గ్రామంలోని కొన్ని భూములు భూదాన్, గైరాన్ ల్యాండ్స్ కింద ఉన్నాయన్నమాట. అంటే అవి ప్రభుత్వ భూములు. అయితే వీటిని నిషేధిత ఆస్తుల జాబితా అంటే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ నుంచి తొలగించాలని నవీన్ మిత్తల్ లాంటి సీనియర్ అధికారులు హైకోర్టుకు వెళ్లారు. కానీ కోర్టు వాళ్ల పిటిషన్లను కొట్టేసింది. అసలు ఈ కేసు బయటికొచ్చింది బిర్లా మల్లేష్ అనే వ్యక్తి వేసిన పిటిషన్ వల్ల. ప్రభుత్వం ఏమీ చర్యలు తీసుకోవట్లేదని ఆయన కోర్టుకెక్కారు. ఈ విషయంలో తెలంగాణ హైకోర్టు జస్టిస్ కె లక్ష్మణ్ గారు చెప్పిన మాట చాలా చాలా ముఖ్యం. ఆయన ఏమన్నారంటే, ఇందులో తీవ్రమైన ఆరోపణలున్నాయి, వాటిపై ఇంకా లోతైన విచారణ జరగాలి అని. జడ్జిగారే ఇంత బలంగా చెప్పారంటే ఈ వివాదం ఎంత సీరియస్సో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది సింపుల్ ప్రాపర్టీ గొడవ కాదు, దీని వెనుక ఇంకా చాలా ఉంది అని కోర్టు భావిస్తున్నట్టు మనకు తెలుస్తోంది. ఒకవైపు కోర్టుల్లో ఇలాంటి పెద్ద కేసులు నడుస్తుంటే మరోవైపు ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళు నేరుగా యాక్షన్లోకి దిగుతున్నారు, ఆక్రమణలపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, నూట పది కోట్ల రూపాయలు. ఇది ఈ మధ్య ప్రభుత్వం కబ్జాదారుల చెర నుంచి విడిపించిన భూమి మార్కెట్ విలువ. అంటే ఈ ఆపరేషన్ ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమైనదో ఈ ఒక్క సంఖ్యతోనే మనకు అర్థమైపోతుంది. అప్పర్ ధూల్పేట్లోని కుల్సుంపురాలో ఏళ్ల తరబడి అశోక్ సింగ్ హజారీ అనే రౌడీ షీటర్ కబ్జాలో ఉన్న రెండు పాయింట్ మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని ఫైనల్గా స్వాధీనం చేసుకున్నారు. రెవెన్యూ, హైడ్రా పోలీసులు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్ చేసి అక్కడ కట్టిన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూల్చేశారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇది ప్రభుత్వ ఆస్తి అనే బోర్డు కూడా పెట్టారు. ఇది ఒక రకంగా కబ్జాదారులకు గట్టి వార్నింగ్ అనమాట. అయితే కేవలం కబ్జాలు కూల్చేయడం ఒక ఎత్తైతే అసలు ఇలాంటివి మళ్లీ జరగకుండా చూడటం మరో ఎత్తు. ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేస్తోంది. సిస్టమ్ని బలోపేతం చేసే ప్రయత్నాలు చేస్తోంది. అవేంటో చూద్దాం. మనందరికీ తెలుసు, చాలా భూ వివాదాలకు అసలు కారణం సరైన సర్వే రికార్డులు లేకపోవడమే. ఈ సమస్యను రూట్ లెవెల్లోనే పరిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తోంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు ప్రతి మండలానికి నలుగురు నుండి ఆరుగురు సర్వేయర్లను అపాయింట్ చేయబోతున్నారు. అక్టోబర్ పంతొమ్మిదిన స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఫస్ట్ ఫేజ్లో ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మందికి లైసెన్సులు ఇవ్వబోతున్నారు. సరే, ఇవన్నీ భూముల గొడవలు, వాటి పరిష్కారాలు. మరి అభివృద్ధి సంగతేంటి? ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్. ప్రభుత్వం ఇప్పుడు కేవలం నగరాలపైనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టింది. ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు. ఇది చిన్న మొత్తం కాదు. రాష్ట్రంలోని గ్రామీణ రోడ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ఇది. దీన్ని బట్టి గ్రామీణ మౌలిక సదుపాయాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుంది.
ఈ ప్రాజెక్ట్ను హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే హెచ్ఏఎం పద్ధతిలో చేస్తున్నారు. ఇదొక స్పెషల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సింపుల్గా చెప్పాలంటే నిర్మాణ ఖర్చులో నలభై శాతం ప్రభుత్వం ఇస్తుంది, మిగిలిన అరవై శాతం కాంట్రాక్టర్ పెట్టుబడి పెడతారు. దీనివల్ల రెండు లాభాలు. ఒకటి, ప్రభుత్వ బడ్జెట్పై భారం తగ్గుతుంది. రెండు, పని నాణ్యంగా ఉంటుంది, ఎందుకంటే పదిహేనేళ్ల పాటు మెయింటెనెన్స్ బాధ్యత కూడా కాంట్రాక్టర్దే. మొత్తం తొంభై ఆరు నియోజకవర్గాల్లో దాదాపు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్లు వేయబోతున్నారు. ఇప్పటిదాకా మనం ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, తీసుకుంటున్న నిర్ణయాల గురించి మాట్లాడుకున్నాం. కానీ నాణానికి రెండో వైపు కూడా చూడాలి కదా. ఇప్పుడు మనం చూడబోయేది అలాంటి ఒక చేదు నిజం. ఇది మన వ్యవస్థలోని వైఫల్యానికి ఒక పెద్ద ఉదాహరణ. ఒక్కసారి ఈ ఫోటో చూడండి, మాటలు కూడా అవసరం లేదు. బాలాపూర్లోని గుర్రం చెరువు ప్రస్తుత దుస్థితి ఇది. చెరువు చుట్టూ అక్రమ నిర్మాణాలు ఎలా వెలిసాయో మీరే చూడొచ్చు. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ చిత్రం మనకు చాలా విషయాలు చెబుతోంది. ఇది నిజంగా షాకింగ్. ఒకప్పుడు తొంభై ఎకరాల విశాలమైన చెరువు ఇప్పుడు కేవలం ముప్పై ఎకరాలకు కుచించుకుపోయింది. అంటే మూడింట రెండొంతులు మాయమైపోయింది. ఇది కేవలం ఒక చెరువు కథ కాదు, రాబోయే ప్రమాదానికి ఒక హెచ్చరిక. ఈ చెరువు వల్లే పాత బస్తీలోని చాలా ప్రాంతాలు వరదల నుంచి సేఫ్గా ఉండేవి. ఇది పూర్తిగా కనుమరుగైతే పరిస్థితి ఏంటి? ఇక్కడ కబ్జా కూడా ఏదో ఆషామాషిగా జరగట్లేదు. పక్కా ప్లాన్ ప్రకారం ఒక పద్ధతిలో చేస్తున్నారు. స్థానిక లీడర్లు, బిల్డర్లు కలిసి ముందుగా రోహింగ్యాలతో చిన్న చిన్న గుడిసెలు వేయిస్తున్నారు. తర్వాత మెల్లగా చెత్త, మట్టితో చెరువును పూడ్చేసి, భూమిని చదును చేసి గజం ముప్పై నుంచి నలభై వేలకు ప్లాట్లుగా అమ్మేస్తున్నారు. కొన్నాళ్లకు ఆ తాత్కాలిక షెడ్లు కాస్త పెద్ద పెద్ద బిల్డింగులుగా మారిపోతున్నాయి. అయితే అందర్నీ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, ఇంత జరుగుతుంటే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు ఏమంటున్నారో చూడండి. గుర్రం చెరువు ఆక్రమణలపై మాకు ఇప్పటి వరకు ఎలాంటి ఫిర్యాదు అందలేదు. ఫిర్యాదు చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని. ఇంత పెద్ద కబ్జా కళ్ల ముందు కనిపిస్తుంటే ఇంకా ఎవరో వచ్చి కంప్లైంట్ ఇవ్వాలా? అధికార యంత్రాంగం వైఖరికి క్షేత్రస్థాయి వాస్తవానికి ఎంత తేడా ఉందో కదా. సో ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. కళ్ల ముందే ఇంత పెద్ద అన్యాయం, అక్రమం జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం వాళ్లంతట వాళ్లుగా స్పందించదా? ఎవరో ఒకరు వచ్చి కాగితం మీద ఫిర్యాదు ఇచ్చే వరకు చూస్తూనే ఉంటుందా? ఇది అధికారుల బాధ్యత మీద తీవ్రమైన సందేహాలను రేకెత్తిస్తోంది. సరే, ఈ రోజు మనం చూసిన ఈ అంశాలన్నింటినీ ఒక్కసారి మదతుగా చూద్దాం. ఒకే రోజు మనం ప్రభుత్వ పనితీరులో రెండు పూర్తి భిన్నమైన చిత్రాలను చూశాం. సింపుల్గా చెప్పాలంటే నాగారం భూముల విషయంలో అధికారులకు కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. అదే సమయంలో ప్రభుత్వం వందల కోట్ల విలువైన భూమిని కాపాడటం, కొత్త సర్వేయర్లను నియమించడం వంటి మంచి పనులు చేస్తోంది. ఆరు వేల కోట్లకు పైగా రోడ్డు ప్రాజెక్టు మొదలుపెట్టింది. కానీ వీటన్నిటి మధ్య గుర్రం చెరువు లాంటి వైఫల్యాలు ప్రభుత్వ పాలసీలకు, వాటి గ్రౌండ్ లెవెల్ ఇంప్లిమెంటేషన్కు మధ్య ఉన్న పెద్ద గ్యాప్ను మనకు స్పష్టంగా చూపిస్తున్నాయి. Thanks for listening. Property మరియు real estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.